జై జానుల ఫస్ట్ నైట్ కోసం అని చెప్పి జై ఒక్కడే రూమ్ అంతా కూడా డెకరేట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జాను సిగ్గుపడుతూ ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. ఇక జై డెకరేట్ చేయడం పూర్తవగానే జాను, ఒక 2 మినిట్స్లో నువ్వు లోపలికి రావచ్చు, వచ్చేటప్పుడు పాల గ్లాస్ తీసుకుని రా అని చెప్పి జై అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక జై అయితే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. మరో పక్క విశ్వ తన ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి ఏమీ మాట్లాడకుండా అలా బాధగా కూర్చొని ఉంటాడు. ఇక దాంతో, రే విశ్వ, ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయారా, నిన్ను చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. పాపంరా జాను, నువ్వు నీ ప్రేమ విషయం గురించి జానుకి ముందుగానే చెప్పుంటే బాగుండేది, జానుకి ఇటువంటి పరిస్థితి వచ్చుండేదే కాదు, లేట్ చేసి తప్పు చేశావు అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఆ జయగడి చేతుల్లో జాను ఎన్ని బాధలు అనుభవిస్తుందో. ఈరోజు వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ కూడా అంట. బంగారం లాంటి జాను జీవితం వాడి చేతుల్లో నాశనం అయిపోతుంది అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ బాధపడుతూ ఉంటే ఇక విశ్వ ఆ బాధను తట్టుకోలేక వాళ్ళు తాగుతున్న మందు బాటిల్ లాక్కొని మందు మొత్తం కూడా తాగేస్తాడు. రే విశ్వ, రే విశ్వ అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ ఎంత పిలుస్తున్నా విశ్వ అవేవి పట్టించుకోకుండా ఆ బీరు బాటిల్ని నేలకేసి కొట్టి బండేసుకొని జై ఇంటికి బయలుదేరి కోపంగా వస్తూ ఉంటాడు. ఇక జై ఇంటికి విశ్వ వస్తూ ఉండగా ఇక్కడ జై ఇంట్లో జాను సిగ్గుపడుతూ పాల గ్లాస్ తీసుకుని జై దగ్గరికి వస్తుంది. రాజాను అక్కడే ఆగిపోయావు అని చెప్పి జై పిలుస్తూ ఉంటాడు. ఇక జాను పాల గ్లాస్ తీసుకుని లోపలికి వస్తుంది. తర్వాత జై ఆ పాల గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి, జాను, నీతో ఈ జీవితం కోసం నేను ఎన్ని రోజులు కలలు కన్నానో తెలుసా? నా లైఫ్లోకి భార్యగా నువ్వే అడుగు పెట్టాలని అనుకున్నాను. నువ్వు నా ప్రాణం జాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జై మాటలకి జాను ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. సార్, మీలాంటి గొప్ప వ్యక్తి నా భర్తగా లభించడం నిజంగా నా అదృష్టం. ఏ ఆడపిల్లకి దొరకని అదృష్టం నాకు దొరికిందని చెప్పి జాను పొంగిపోతూ ఉంటుంది. ఇక తర్వాత జానుకి జై ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడు జాను సిగ్గుపడుతూ ఉండగా ఇంతలో విశ్వ జాను అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అలా విశ్వ అరుపులు వినిపించడంతో జాను జై ఇద్దరు కూడా గదిలో నుండి బయటకు వస్తారు. ఇక అలా గుమ్మం దగ్గరికి వచ్చి చూసి షాక్ అవుతూ ఉంటారు. అక్కడ విశ్వ లేకపోవడంతో ఇదేంటి విశ్వ వాయిస్ లాగా వినిపించింది కదా, మరి విశ్వ లేడేంటి అని చెప్పి జాను బయటకు చూస్తూ ఉంటుంది. జై ఇంటి బయట పెట్టిన సెక్యూరిటీ వాళ్ళు ఎప్పుడైనా విశ్వ జానుకి నిజం చెప్పే అవకాశం ఉందని భావించి విశ్వ ఫోటో తన సెక్యూరిటీ వాళ్ళకు చూపించి వాడు ఒకవేళ ఇంట్లోకి రావడానికి ప్రయత్నిస్తే వాడిని కొట్టి పడేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జై వాళ్ళ సెక్యూరిటీ విశ్వని లోపలికి రానివ్వకుండా ఆపేసి విశ్వని బాగా కొడతారు. ఇక వెనకాల విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చి ఆపండి, ఎందుకు మా ఫ్రెండ్ని ఇలా కొడుతున్నారు, వాడిని మేం తీసుకెళ్ళిపోతాము, దయచేసి వదిలేయండి అని చెప్పి విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ జై మనుషులకు దండం పెట్టి విశ్వని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. రే విశ్వ, ఎందుకురా జాను జీవితాన్ని కాపాడాలనుకుని నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటావో? ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది పద అంటూ విశ్వని తీసుకుని వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక జాను గుమ్మం దగ్గరికి వచ్చి బయటికి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఏంటి జాను, ఇక్కడ నేను ఇంత ప్రేమగా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఆ విశ్వ గురించి ఆలోచించడం ఏం బాగోలేదు అని చెప్పి జై అంటూ ఉంటాడు. సారీ సార్, నిజంగానే విశ్వ వాయిస్ వినిపించినట్టుగా అనిపించింది, అందుకే వచ్చాను అని చెప్పి విశ్వ నా బెస్ట్ ఫ్రెండ్ సార్, తనకేదైనా అయితే నేను తట్టుకోలేను అని చెప్పి జాను అంటూ ఉంటే ఇకప్పుడు జై కోపంతో రగిలిపోతూ విశ్వ విశ్వ విశ్వ, ఎప్పుడు చూసినా ఆ విశ్వ గురించి ఆలోచిస్తుంది ఏంటి, నేను ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే నా ప్రేమ కొంచెం కూడా కనిపించడం లేదా అని చెప్పి జై మనసులో అనుకుంటాడు. జాను, నా ప్రేమ నీకు అర్థమవుతుందా అని చెప్పి జై అంటూ ఉంటాడు. అర్థమవుతుంది సార్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. లేదు, జానుకి నేను తనని ఎంతలా ప్రేమిస్తున్నానో తెలియాలి అని చెప్పి జై అనుకుంటూ ఉండగా ఇంతలో అటువైపుగా ఒక బల్లి రావడంతో ఆ బల్లిని చూడగానే జాను ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. సార్ బల్లి, సార్ బల్లి, నాకు బల్లి అంటే చాలా భయం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను ఒక్కసారిగా జైని హగ్ చేసుకుని భయపడిపోతూ ఉంటే అప్పుడు జై ఆ బల్లిని చెప్పుతో కొట్టి చంపేస్తాడు. నిన్ను ఏ బల్లి అయితే భయపెట్టిందో ఆ బల్లిని చంపేశాను జాను అంటూ ఆ బల్లిని చేత్తో పట్టుకుని జానుకి చూపిస్తూ ఉంటాడు. జాను ఒక్కసారిగా కేకలు వేస్తుంది. అలా జాను కేకలు వేస్తూ ఉంటే ఏం భయపడకు జాను, అది చచ్చిపోయింది అని చెప్పి జై దాన్ని బయటపడేసి వచ్చి నిన్ను భయపెట్టాలని చూసిన దేన్ని కూడా నేను వదలను, నువ్వంటే నాకు అంత ప్రేమ జాను, నీ ప్రేమ మొత్తం కూడా నాకే సొంతం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు కేవలం నన్ను మాత్రమే ప్రేమించాలి. ఈ ప్రపంచంలో నువ్వు ఇంకా దేని మీద కూడా ప్రేమ చూపించకూడదు. ఈ ప్రపంచంలో కేవలం నువ్వు నేను మాత్రమే ఉండిపోవాలి. నీ ప్రేమకి నేను బానిసనవ్వాలి అని చెప్పి జై అంటూ ఉంటే జై వింత ప్రవర్తనకి జాను షాక్లో ఉండిపోతుంది. కానీ అన్యాయంగా ఒక జీవిని చంపడం పాపం కదండి.
ఇది అహింస కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో జై, నీ విషయంలో వాటి గురించి నేను ఆలోచించను జాను, నా వరకు నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. నీ బాధకు కారణమైన జంతువునైనా మనిషినైనా సరే నేను బతకనివ్వను అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జాను షాక్లో ఉండిపోతుంది. తర్వాత జై అంతలోనే ఎమోషనల్ అవుతూ, జాను, చిన్నప్పటి నుండి నేను అనాథగా పుట్టి పెరిగాను. మొట్టమొదటిసారి నిన్ను ఇష్టపడి నీ ప్రేమని కోరుకుంటున్నాను. నేను అలా చేయడం తప్ప జాను అని చెప్పి జై జాను ఒడిలో పడుకుంటాడు. ఇక దాంతో జానుకి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడు జై జాను చేతుల్ని తీసుకుని తన చెంప మీద పెట్టుకొని, జాను, నీ ప్రేమ మొత్తం కూడా నాకే సొంతం కావాలి, నీ ప్రేమని నాకు ఇస్తావు కదా అని చెప్పి అంటూ ఉంటే జాను ఊ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జై, అమ్మయ్య, మొత్తానికి నేను జాను పైన నా ప్రేమ ఎంతుందో నిరూపించుకోగలిగాను. ఆ పాడుబడిన బల్లి రాకపోయి ఉండుంటే ఫస్ట్ నైట్ జరిగిపోయి ఉండేది. అయినా జాను ఎప్పటికీ నాతోనే ఉంటుంది కదా, కాబట్టి ఇంకొక రోజు ఫస్ట్ నైట్ అరేంజ్ చేయొచ్చు అని చెప్పి జై అనుకుంటాడు. మరోపక్క సిద్ధు కనిష్కకు తనకి బసవరాజు ఎంగేజ్మెంట్ ఏర్పాటు చేయడంతో సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను కనిష్కని పెళ్లి చేసుకోను, తులసియే నా భార్య, ఆ దేవుడు కూడా మమ్మల్ని విడదీయలేడు అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. తులసి పెళ్ళికి ఓకే చెప్పి ఖుషి జీవితం ఏమవుతుందో, నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఖుషిని ఎవరు చూసుకుంటారో అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక తులసి పెళ్ళికి ఓకే చెప్పడంతో లక్ష్మి ఎంతో ఆనందంగా గుడికి వస్తుంది. గుడికి వచ్చి పూజ చేయిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గుడికి సిద్ధు కూడా వస్తాడు. ఏంటక్క ఈరోజు చాలా హుషారుగా కనిపిస్తున్నారని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే, అవును బాబు, ఈరోజు నిజంగానే నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా కూతురు తులసికి పెళ్ళి కుదిరింది. అబ్బాయి కూడా చాలా బాగున్నాడు, అమెరికాలో పెద్ద ఉద్యోగం అట అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటక్క నువ్వు అనేది, తులసికి పెళ్లి కుదిరిందా అని అంటూ ఉంటే, అవును బాబు, తులసికి పెళ్లి చేయాలనేది మా ఎన్నో ఏళ్ల కల. ఎప్పటి నుండో దానికి సంబంధాలు చూస్తున్నా దాన్ని నష్టజాతకురాలని, కుజదోషం ఉందని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ కూడా ముందుకు రాలేదు. కానీ ఈ అబ్బాయి తులసిని ఎక్కడ చూసి ఇష్టపడ్డాడట, ఏరి కోరి తులసిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ముందుకు వచ్చాడు అని చెప్పి లక్ష్మి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను ఇప్పటి వరకు తులసికి నా ప్రేమ విషయం చెప్పకుండా తప్పు చేశాను అని చెప్పి, అక్క నీతో నేను ఒక విషయం చెప్పాలి, తులసిని నేను ప్రేమిస్తున్నానక్క అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ప్రేమిస్తుంది కళ్యాణిని కదా సిద్ధు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదక్క, నేను ప్రేమిస్తున్న కళ్యాణి మరెవరో కాదు, నీ కూతురు తులసిని. ఆ రోజే ఈ విషయం చెప్పాలనుకున్నాను కానీ కుదరలేదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, కానీ బాబు ఇప్పుడు వేరే సంబంధం వచ్చింది కదా అని చెప్పి అంటూ ఉంటే, అక్క ఇంకా మాటల దగ్గరే ఉన్నారు కదక్క, పెళ్ళైతే జరగలేదు కదా, తులసిని నాకిచ్చి పెళ్లి చేయక్క, నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఒక్కసారి మా ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడిన తర్వాత ఆలోచిస్తాను బాబు అని చెప్పి లక్ష్మి ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఈ విషయం గురించి శ్రీనివాస్కి చెబుతూ ఉంటుంది. సిద్ధు కూడా చాలా మంచివాడు కదా అని చెప్పి శ్రీనివాస్ ఆలోచిస్తూ ఉంటే అప్పుడు సంతోష్ చెడకుండుతో, అమ్మ నేను తీసుకొచ్చింది అంతకంటే మంచి సంబంధం, తులసి సంతోషంగా ఉండడమే కదా మనకు కావాల్సింది, ఆ అబ్బాయి చాలా మంచివాడు, పైగా తులసిని ఇష్టపడుతున్నాడు కాబట్టి నేను తీసుకొచ్చిన సంబంధంతోనే తులసికి పెళ్లి చేస్తే తను సంతోషంగా ఉంటుంది అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. నేను ఆల్రెడీ పెళ్లి వాళ్ళను కూడా రమ్మని చెప్పాను, ఈరోజే వాళ్ళు వస్తున్నారు. అమ్మ ఇంకా నువ్వు ఏమీ ఆలోచించొద్దు, వెళ్ళి తులసిని రెడీ చేసి తీసుకురా అని చెప్పి లక్ష్మికి చెప్తాడు. ఇక లక్ష్మి తులసిని రెడీ చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే దేవుడి దయ వల్ల ఈ పెళ్ళి అయిపోతే మా బాధ్యత తీరిపోతుంది, నీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోపక్క తులసికి పెళ్లి చూపులన్న విషయం తెలుసుకున్న సిద్ధు పెళ్లి కొడుకు గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. వాడొక దొంగ, ఫ్రాడ్ అన్న విషయం సిద్ధుకి తెలుస్తుంది. ఇక పెళ్లి చూపులకి వచ్చిన పెళ్లి కొడుకు తనొక ఎన్ఆర్ఐ అని, అమెరికాలో ఉద్యోగం చేస్తున్నానని చెప్పి అబద్ధం చెప్పి పెళ్లి చూపుల్లో కూర్చుంటాడు. ఇక ఇంతలో పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. అమ్మాయి మాకు బాగా నచ్చింది అని చెప్పి అబ్బాయి తరపున వచ్చిన వాళ్ళు అంటూ ఉంటారు. తులసి కూడా పెళ్ళికి ఓకే చెప్పడంతో తాంబూలాలు మార్చుకోబోతూ ఉంటే సిద్ధు అప్పుడే అక్కడికి వచ్చి ఆగండి అక్క అంటూ లక్ష్మిని ఆపుతాడు. రే మర్యాదగా పైకి లేరా, నువ్వు ఎన్ఆర్ఐవా అని చెప్పి ఆ వచ్చిన పెళ్లి కొడుకుని సిద్ధు చితక్ కొడతాడు. వీడొక ఫ్రాడ్, 420, వీడి గురించి పోలీస్ స్టేషన్లో ఎన్నో కేసులు నమోదయ్యాయి, వీడు మంచివాడు కాదక్క, వీడిని చేసుకుంటే తులసి జీవితం నాశనం అయిపోతుందని చెప్పి సిద్ధు లక్ష్మి కుటుంబాన్ని ఆ ఫ్రాడ్ నుండి కాపాడతాడు. ఇక దాంతో తులసి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. రే మర్యాదగా నిజం చెప్పు, నువ్వు దొంగవే కదా అని చెప్పి సిద్ధు అతన్ని చితక్ కొట్టడంతో, అవునండి నేను దొంగని, డబ్బుకి కక్కుర్తిపడి ఇలా నటించడానికి వచ్చాను. పైగా మీ అమ్మాయి తులసి చాలా అందంగా ఉంటుంది. అలాంటి అందమైన అమ్మాయిని ఎవరు మాత్రం పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు. అలాగే నేను కూడా డబ్బుకి ఆశపడి వచ్చాను అని చెప్పి వచ్చిన అతను అతని నిజ స్వరూపాన్ని బయట పెడతాడు. ఇక ఆ విధంగా సిద్ధు తులసి జీవితాన్ని కాపాడతాడు.
తులసి గదిలోకి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అసలు నేను అనేదాన్ని ఒకదాన్ని ఉండడం వల్లే కదా అందరూ నా గురించి బాధపడుతున్నారు, నేనే లేకపోతే ఎవరికి ఎటువంటి బాధలు ఉండవు అనుకుని తులసి ఆత్మహత్య చేసుకోవడం కోసం అని చెప్పి గదిలోకి వెళ్ళి చీరతో ఉరి వేసుకోబోతూ ఉంటే ఇకప్పుడు సిద్ధు తలుపులు పగలగొట్టి తులసిని కాపాడుతాడు. తర్వాత సిద్ధు దీనంతటికి ఒకటే పరిష్కారం అని చెప్పి తనతో పాటున్న తాళిని తీసి తులసి మెడలో కట్టేస్తాడు. ఇక ఆ విధంగా తులసి మెడలో సిద్ధు బలవంతంగా తాళి కట్టడంతో తులసి సిద్ధుల పెళ్ళైతే జరిగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.